ఈ వారం రోజుల్లో జరిగిన అంతర్జాతీయ వార్తా విశేషాలను మీకు అందించే వసుధైక కుటుంబం కార్యక్రమానికి స్వాగతం.
భారత్ బ్రిటన్ దేశాల మధ్య గురువారం స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కుదిరింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇటీవల బ్రిటన్ పర్యటన సందర్భంగా ఈ ఒప్పందంపై ఇరు దేశాలు సంతకం చేశాయి. అమెరికా వాణిజ్య విధానాల పట్ల ప్రపంచవ్యాప్తంగా ఆందోళన వ్యక్తమవుతున్న తరుణంలో వ్యూహాత్మక భాగస్వామ్య పక్షాలైన భారత్, బ్రిటన్ పరస్పర ద్వైపాక్షిక వాణిజ్యాన్ని 2030 నాటికి 2 రెట్లు పెంచుకోవాలని నిర్ణయించాయి.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గురువారం లండన్లో బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్తో సమావేశమయ్యారు. UK India vision 2035 road మ్యాప్ను ఈ సందర్భంగా ఆవిష్కరించారు. ఇరు దేశాల ప్రధానమంత్రుల సమక్షంలో భారత వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్, బ్రిటిష్ వాణిజ్య మంత్రి జోనాథన్ రెనాల్డ్ ఎఫ్టీఏపై సంతకాలు చేశారు.
ఈ సందర్భంగా నరేంద్ర మోదీ మాట్లాడుతూ ఎఫ్టీఏపై సంతకాలు జరగడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ ఒప్పందం కారణంగా భారత్ బ్రిటన్ మధ్య వాణిజ్యం ఏటా $34 బిలియన్ చేరుతుందన్నారు. ఇరు దేశాల మధ్య సంబంధాల్లో ఇదొక చారిత్రాత్మక రోజని అభివర్ణించారు. ఇక బ్రిటన్ ప్రధానమంత్రి కీర్ స్టార్మర్ స్పందిస్తూ యూరోపియన్ యూనియన్ EU నుండి తాము బయటకు వచ్చిన అనంతరం కుదుర్చుకున్న అతిపెద్ద వాణిజ్య ఒప్పందం ఇదేనని ఆయన పేర్కొన్నారు.
This is the biggest and most economically significant trade deal that the UK has made since leaving the EU. And I think I can say that it's one of the most comprehensive deals that India has ever done. So thank you, Prime Minister, for your leadership and for your pragmatism. And I'd like to thank everybody who's worked so hard to get this deal over the line. We've entered a new global era, and that is one that requires us to step up, not to stand aside, to deliver for the British people by building deeper partnerships and alliances. And today is very much confirmation of that approach.
ఈ చారిత్రాత్మక ఒప్పందంపై పీయూష్ గోయల్ స్పందిస్తూ భారతీయ ఉత్పత్తులు, వస్తుసేవలు ప్రపంచవ్యాప్తంగా విస్తరించేందుకు ఇది ఉపకరిస్తుందన్నారు. భారతీయ ఎంఎస్ఎంఈలు, రైతులు, చేతివృత్తుల వారికి ఈ ఒప్పందం విశేషంగా దోహదపడుతుందని పేర్కొంటూ,
Well, it'll be great for our labor-intensive industries like textiles, footwear and leather products, toys, furniture, auto components, aircraft components, all the engineering goods that we make. It'll be great for our farmers because their produce will get value added and get a big market in United Kingdom free of duty. It'll be great for our services sector, which will now not have to lose that 25% on employee costs and help them not only become more competitive, but provide services in UK on short-term basis, but will also create huge job opportunities for UK people.
Because as their services sector grows with the talent that is supplemented from India, the local people will also get a lot of opportunities. The big takeaway is it's a win-win, and an agreement is only successful when it does good for everybody.
Asia దేశాలైన థాయిలాండ్, కంబోడియా మధ్య జరుగుతున్న ఘర్షణలు ప్రపంచ దేశాలను కలవరపెడుతున్నాయి. గురువారం ఉదయం నుంచి ఇరు దేశాల సరిహద్దుల్లో చోటు చేసుకున్న దాడుల్లో థాయిలాండ్కు చెందిన 12 మంది ప్రాణాలు కోల్పోగా 28 మంది గాయపడ్డారు. అయితే తమకు జరిగిన నష్టం వివరాలను కంబోడియా వెల్లడించలేదు.
బుధవారం థాయిలాండ్ సరిహద్దుల్లో మందుపాత్ర పేలడంతో ఈ ఉద్రిక్తతలు ప్రారంభమయ్యాయి. ఈ ఘటనలో 5గురు గాయపడ్డారు. దీంతో కంబోడియాలోని తమ రాయబారిని ఉపసంహరించుకోవడంతో పాటు ఆ దేశ రాయబారిని కూడా థాయిలాండ్ బహిష్కరించింది. అన్ని సరిహద్దులను మూసివేసి తమ పౌరులను కంబోడియా నుంచి వెనక్కి రావాలని ఆదేశించింది. ఇక కంబోడియా కూడా అవే చర్యలు తీసుకుంది. థాయిలాండ్, కంబోడియా సరిహద్దుల్లో 6 చోట్ల ఇరు దేశాలు ఫిరంగులు, రాకెట్లతో దాడులు చేసుకున్నాయి.
సరిహద్దుల వద్ద డ్రోన్లను ప్రయోగించడంతో పాటు 6 కంబోడియా సైనికులు తమ సైనికుల వైపు దూసుకొచ్చారని, తాము హెచ్చరించినా వినలేదని థాయిలాండ్ సైన్యం వెల్లడించింది. దీంతో కంబోడియా సైనిక స్థావరాలపై తాము వైమానిక దాడులు చేశామని థాయిలాండ్ పేర్కొంది. తాము కాల్పులకు దిగడానికి ముందే థాయిలాండ్ డ్రోన్లను ప్రయోగించిందని, స్వీయ రక్షణ కోసం వెంటనే స్పందించి కాల్పులు జరపాల్సి వచ్చిందని కంబోడియా సైన్యం వివరించింది.
ఇదిలా ఉండగా థాయిలాండ్లో భారత రాయబార కార్యాలయం శుక్రవారం ట్రావెల్ అడ్వైజరీ జారీ చేసింది. థాయిలాండ్, కంబోడియా సరిహద్దుల్లో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా థాయిలాండ్లో పర్యటించే భారతీయులు స్థానిక అధికారులు ఇచ్చే సూచనలను పాటించాలని తెలియజేసింది.
రష్యాలో గురువారం ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. మొత్తం 49 మందితో వెళ్తున్న ప్రయాణికుల విమానం అమూర్ ప్రాంతంలోని ఓ అడవిలో కూలిపోవడంతో 6 సిబ్బంది సహా 49 మంది ప్రాణాలు కోల్పోయారు. అంగారా ఎయిర్లైన్స్కు చెందిన AN-24 విమానం గురువారం ఉదయం బ్లాగోవెషెంకో పట్టణం నుంచి చైనా సరిహద్దుల్లో ఉన్న టిండాకు బయలుదేరింది. మరికొద్దిసేపట్లో గమ్యాన్ని చేరుకుంటుందనగా ఈ ప్రమాదానికి గురయ్యింది. 2018 నుంచి ఈ తరహా విమాన ప్రమాదాలు 4 జరిగాయని రష్యా పౌర విమానయాన సంస్థ వెల్లడించింది.
ఇక మరోవైపు భారత్ పొరుగుదేశమైన బంగ్లాదేశ్ ఢాకాలోని మైల్ స్టోన్ కళాశాల క్యాంపస్లో వైమానిక దళానికి చెందిన ట్రైనీ జెట్ కూలిపోవడంతో 31 మంది మరణించగా 165 మంది గాయపడ్డారు. బుధవారం మధ్యాహ్నం కళాశాల భవనంపై బంగ్లాదేశ్ వైమానిక దళ F-7 విమానం కూలిపోయిందని అధికారులు వెల్లడించారు. బంగ్లాదేశ్ సైన్యం, అగ్నిమాపక దళాలు సహాయక చర్యలు చేపట్టాయి.
పాకిస్తాన్లో బుధవారం కురిసిన కుండపోత వర్షాల కారణంగా 8 మంది మరణించారు. దీంతో ఆ దేశంలో ఇటీవల కురిసిన వర్షాల కారణంగా మరణాల సంఖ్య 266కు చేరింది. పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్ ఆ వర్షాలకు అత్యంత ప్రభావితమైంది. ఆ ప్రాంతంలోనే 144కు పైగా మరణాలు నమోదయ్యాయి. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు అనేక పట్టణాలు తీవ్రమైన వరదలను ఎదుర్కొంటున్నాయని స్థానిక నివేదికలు సూచిస్తున్నాయి.
వియత్నాంలో ప్రముఖ పర్యాటక ప్రాంతమైన హలోంగ్ బేలో శనివారం చోటు చేసుకున్న పడవ ప్రమాదంలో 38 మంది ప్రాణాలు కోల్పోయారు.
48 మంది పర్యాటకులు, 5 సిబ్బందితో సహా మొత్తం 53 మందితో ప్రయాణిస్తున్న ఈ పడవ డౌగో గుహ సమీపంలో ప్రమాదానికి గురైంది. 13 మందిని రక్షించగా మరో ఇద్దరి ఆచూకీ లభ్యం కాలేదు. కాగా హలోంగ్ బే యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలలో ఒకటి. ఇందులో దాదాపు 1600 ద్వీపాలు ఉన్నాయి.
యుక్రెయిన్ అధ్యక్షుడు వొలోడిమిర్ జెలెన్స్కీ రష్యాతో శాంతి చర్చలు జరిపేందుకు తన సంసిద్ధతను ప్రకటించారు. ఉద్రిక్తతలను తగ్గించాలనే లక్ష్యంతోనే ఈ ప్రతిపాదన చేశానన్నారు. ఇటీవల యుక్రెయిన్ జాతీయ భద్రత రక్షణ మండలి కార్యదర్శిగా నియమితులైన రుస్టెమ్ ఉమెరోవ్ ఈ ప్రతిపాదనను సమర్థించారు. రష్యా శుక్రవారం యుక్రెయిన్ సైనిక పారిశ్రామిక ప్రదేశాలపై క్షిపణులు, డ్రోన్లను ఉపయోగించి భారీ దాడులు చేసింది. ఈ హింస తీవ్రతరం కావడంతో జెలెన్స్కీ ఈ ప్రతిపాదనలను చేశారు. గత కొద్ది రోజుల క్రితం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన 50 రోజుల కాల్పుల విరమణ అల్టిమేటంను రష్యా తిరస్కరించిన తరువాత జెలెన్స్కీ దౌత్యపరమైన ప్రకటన చేశారు.
అయితే రష్యా ఉప విదేశాంగ మంత్రి సెర్గీ ర్యాబ్కోవ్ ఉక్రెయిన్ శాంతి చర్చల ప్రతిపాదనను స్వాగతించారు. దౌత్య తీర్మానం కోసం మాస్కో ప్రకటించిన ప్రాధాన్యతను పునరుద్ఘాటించారు. ఏ శాంతి ఒప్పందమైనా ఉక్రెయిన్ 4 ప్రాంతాల నుండి దళాలను ఉపసంహరించుకోవడం, నాటో దళాల మోహరింపులను నిలిపివేయడంపై ఆధారపడి ఉంటుందని స్పష్టం చేశారు. ఇదిలా ఉండగా టర్కీలోని ఇస్తాంబుల్ వేదికగా ఇరు దేశాల ప్రతినిధులు తమ రెండవ విడత శాంతి చర్చల్లో చేసుకున్న ఒప్పందంలో భాగంగా రష్యా, ఉక్రెయిన్ ఖైదీలను మార్పిడి చేసుకున్నాయి.
విదేశీ పర్యటనలో భాగంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్నటి నుండి మాల్దీవుల్లో పర్యటిస్తున్నారు. మాల్దీవుల అధ్యక్షుడు డాక్టర్ మొహమ్మద్ మొయిజీతో ప్రతినిధి బృంద స్థాయి చర్చలు జరిపారు. ఈ సందర్భంగా ఇరు దేశాలు పలు అవగాహన ఒప్పందాలను కుదుర్చుకున్నాయి. చర్చల అనంతరం చేసిన ఉమ్మడి ప్రకటనలో ప్రధానమంత్రి మాట్లాడుతూ 60వ స్వాతంత్ర వార్షికోత్సవం సందర్భంగా మాల్దీవులకు నరేంద్ర మోదీ అభినందనలు తెలిపారు. భారతదేశపు నైబర్హుడ్ ఫస్ట్ పాలసీ, మహాసాగర్ దార్శనికతలో మాల్దీవులు కీలక పాత్ర పోషిస్తున్నాయని పేర్కొన్నారు.
इस साल भारत और मालदीव अपने राजनयिक संबंधों के भी 60 साल मना रहे हैं, परंतु हमारे संबंधों की जड़ें इतिहास से भी पुरानी हैं और समुद्र जितनी गहरी है। आज जारी किया गया डाक टिकट, जिसमें दोनों देशों की पारंपरिक नौकाएं हैं, दर्शाता है कि हम केवल पड़ोसी नहीं हैं, सहयात्री भी हैं। भारत मालदीव का सबसे करीबी पड़ोसी मालदीव भारत की नेबरहुड फर्स्ट पॉलिसी और महासागर विजन दोनों में एक अहम स्थान रखता है। भारत को मालदीव का सबसे भरोसेमंद मित्र होने पर भी गर्व है। आपदा हो या महामारी, भारत हमेशा फर्स्ट रिस्पॉन्डर बनकर साथ खड़ा रहा। एसेंशियल कमोडिटीज उपलब्ध कराने की बात हो या कोविड के बाद अर्थव्यवस्था को संभालना, भारत ने हमेशा साथ मिलकर काम किया।
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఫిలిప్పీన్స్, జపాన్ దేశాలతో చేసుకున్న వాణిజ్య ఒప్పందాలను మంగళవారం ప్రకటించారు.
ఫిలిప్పీన్స్ అధ్యక్షుడు మార్కోస్ జూనియర్ డొనాల్డ్ ట్రంప్తో మంగళవారం వైట్ హౌస్లో సమావేశమయ్యారు. అనంతరం ట్రంప్ తన social media platform Truth Social వేదికగా అమెరికా ఫిలిప్పీన్స్ వాణిజ్య ఒప్పందాన్ని ముగించాయని వెల్లడించారు. ఈ ఒప్పందం ప్రకారం ఫిలిప్పీన్స్ 19% సుంకం చెల్లిస్తుందన్నారు. అదేవిధంగా జపాన్తో కూడా వాణిజ్య ఒప్పందాన్ని డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఈ ఒప్పందంలో భాగంగా అమెరికాకు ఎగుమతి చేసే జపాన్ వస్తువులపై 15% పరస్పర సుంకాలను చెల్లించనున్నారు. జపాన్ కూడా అమెరికాలో $550 బిలియన్ పెట్టుబడి పెడుతుందని ట్రంప్ వెల్లడించారు.
అమెరికా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ కార్యాచరణ ప్రణాళికను అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బుధవారం ఆవిష్కరించారు. అమెరికాను ఏఐ పవర్ హౌస్గా నిలపాలనే లక్ష్యంతో 3 కార్యనిర్వాహక ఉత్తర్వులపై ట్రంప్ ఈ సందర్భంగా సంతకం చేశారు. స్వదేశంలోనే కాకుండా విదేశాలలో కూడా ఏఐ సాంకేతికతను ప్రోత్సహించడంతో పాటు ఏఐ సూపర్ కంప్యూటర్ల నిర్మాణాన్ని వేగవంతం చేయడానికి పర్యావరణ నిబంధనలను సవరించాలని ప్రతిపాదించారు. వాషింగ్టన్లో జరిగిన ఏఐ శిఖరాగ్ర సమావేశంలో ఆయన ప్రసంగిస్తూ,
And its potential to transform every type of human endeavor and domain of human knowledge, from medicine to manufacturing to warfare and national defense. Whether we like it or not, we're suddenly engaged in a fast-paced competition to build and define this groundbreaking technology that will determine so much about the future of civilization itself. America is the country that started the AI race, and as President of the United States, I'm here today to declare that America is going to win it. We're going to work hard. We're going to win it. So from this day forward, it'll be a policy of the United States to do whatever it takes to lead the world in artificial intelligence. Such an important thing happening. This is
జపాన్లో పలువురు పార్లమెంట్ సభ్యులు ఇటీవల రాజీనామా చేయడంతో అధికారిక సంకీర్ణ కూటమి ఎగువ సభలో మెజారిటీని కోల్పోయింది. లిబరల్ డెమోక్రటిక్ పార్టీ ఎల్డీపీ దాని భాగస్వామి కొమైటోతో కూడిన సంకీర్ణ కూటమికి 248 స్థానాలతో పాలనను కొనసాగించడానికి 50 సీట్లు అవసరం కాగా 47 మాత్రమే గెలుచుకుంది. కానీ జపాన్ ప్రధానమంత్రి షిగెరు ఇషిబా రాజీనామా చేయబోనని ప్రకటించడం చర్చనీయాంశమైంది.
ఫిలిప్పీన్స్లో బుధవారం సంభవించిన భారీ వర్షాల కారణంగా కొండచర్యలు విరిగిపడడంతో 12 మంది మరణించారు. 2 లక్షల మందికి పైగా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఈ వరదల కారణంగా ఆ ప్రాంతాలలో మౌలిక సదుపాయాలకు దాదాపు $73 మిలియన్ నష్టం వాటిల్లిందని అధికారులు పేర్కొన్నారు.
ఫ్రాన్స్ పాలస్తీనా దేశాన్ని సెప్టెంబర్లో జరిగే ఐక్యరాజ్యసమితి సర్వసభ్య సమావేశంలో అధికారికంగా గుర్తిస్తుందని ఫ్రెంచ్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ మ్యాక్రాన్ అన్నారు. మధ్యప్రాచ్యంలో శాశ్వత శాంతికి ఫ్రాన్స్ చారిత్రాత్మక నిబద్ధతకు అనుగుణంగా పాలస్తీనా రాష్ట్రాన్ని గుర్తించాలనే నిర్ణయం తీసుకోబడిందని ఫ్రెంచ్ అధ్యక్షుడు సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. గాజాలో యుద్ధం ముగిసి పౌర జనాభాను రక్షించడం నేటి తక్షణ అవసరమని ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు.
ప్రముఖ రెజ్లర్ హల్క్ హోగన్ గురువారం అమెరికాలోని ఫ్లోరిడాలో ఆయన నివాసంలో గుండెపోటుతో మరణించారు.
హల్క్ హోగన్ 6 సార్లు world wrestling entertainment WWE championships గెలిచాడు. హల్క్ హోగన్ 1980లలో WWEకి ప్రపంచ గుర్తింపు తీసుకురావడంలో కీలకంగా నిలిచారని సామాజిక మాధ్యమంలో WWE ఒక ప్రకటన చేసింది.
జార్జియాలో జరుగుతున్న ఫిడే మహిళల చెస్ ప్రపంచ కప్లో భారత్ గ్రాండ్ మాస్టర్లు రాణిస్తున్నారు. కోనేరు హంపి గురువారం హోరాహోరీగా జరిగిన సెమీఫైనల్ మ్యాచ్లో 5-3 తేడాతో చైనాకు చెందిన లీ టింగ్సీని ఓడించి ఫైనల్స్కు చేరుకుంది. ఇక మరో సెమీఫైనల్ మ్యాచ్లో భారత్కు చెందిన ఇంటర్నేషనల్ మాస్టర్ దివ్యా దేశ్ముఖ్ కూడా విజయం సాధించడంతో ఈరోజు జరిగే ఫైనల్ మ్యాచ్లో టైటిల్ కోసం ఇరువురు పోటీ పడనున్నారు.
ఇప్పటి వరకు వసుధైక కుటుంబం కార్యక్రమం విన్నారు.
వ్యాఖ్యానం డివి సత్యనారాయణ, PVKM Lakshmi. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.